ప్రజాపాలనలో లబ్ధిదారులకు పూర్తి పారదర్శకంగా పథకాలను పంపిణీ చేస్తున్నామని Ramagundam ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాగూర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా గుంటూరుపల్లి, ఎల్కలపల్లి గ్రామాలలో ఆరు కోట్ల నిధులతో చేపట్టిన అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఆయా గ్రామాల్లో త్రాగునీరు, రోడ్లు, మరుగుదొడ్ల నిర్మాణాలకు ఈ నిధులను వెచ్చిస్తారు. అలాగే అర్హులైన లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి చెక్కులను, కొత్తగా రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాగూర్ మాట్లాడుతూ రాష్ట్రంలోనే రామగుండం ప్రాంతాన్ని అత్యంత వేగంగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామని తెలిపారు. రామగుండంలో జెన్కో ఆధ్వర్యంలో ఐదు వందల మెగావాట్ల విద్యుత్ కేంద్రంతో పాటు సింగరేణి ఆధ్వర్యంలో మరో ఐదు వందల మెగావాట్ల విద్యుత్ ప్లాంట్ నిర్మాణం జరుగుతోందని వెల్లడించారు.
అభివృద్ధి సంక్షేమాలను ప్రజలకు వివరిస్తూ అభివృద్ధి చేసే ప్రతి ఒక్క కార్యక్రమం గుంటూరు పల్లెలో సుమారుగా రెండు కోట్లతో రోడ్లు, డ్రైనేజీలు ప్రారంభించడం జరిగింది. గతంలో కూడా మెయిన్ రోడ్ పెద్ద ఎత్తున నాలుగు కోట్లతో వేయడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ పశువుల కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పినాం, అది కూడా త్వరలో చేస్తాం. యాభై ఐదు లక్షలతో రుణమాఫీ, తర్వాత ప్రతి ఒక్కరికి సన్న బియ్యం, నూట ఇరవై ఐదు మందికి తెల్ల కార్డులు, దాంతోపాటు ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి సంక్షేమం తొంభై మూడు శాతం ఇక్కడ రావడం జరిగింది. వారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ.